చెప్పండి.
సాసాలో మెయిన్గా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిర్మూలించడం కోసం ప్రతి నెల అలా ఒక్కో దాంతో ఒక్కో థీమ్ తీసుకుంటున్నాం సార్.
ఉమ్.
లాస్ట్ టైం మనం ప్లాస్టిక్ పొల్యూషన్ నిర్మూలించడం కోసం అని థీమ్ తీసుకున్నాం సార్ మనం.
అవును. ఉమ్. రండి. ఉమ్. ఉమ్. వదిలి వదిలి ఎంత ప్రెషర్ ఉందో. ఉమ్. ఏంటే బాగున్నారా? ఏమ్మ బాగున్నావా? ఏం చదువుతున్నావు?
Seventh sir.
ఉమ్. రండి. ఓకే అమ్మా, గుడ్.
Sir
hi పిల్లలు.
One autograph.
ఉమ్. ఉమ్.
Sir, please one selfie sir.
ఏంటమ్మా? ఉమ్, cell thank you అమ్మా, thank you అమ్మా, నమస్కారం.
మీరు ఇచ్చిన డబ్బులతోటే పిల్లల్ని బాగా చదివిస్తున్నాం.
ఉమ్, వస్తాను డబ్బులు. ఉమ్, నువ్వేం చేస్తావు బాబు? కూలి పని చేస్తావమ్మా. ఓకే. హే, నీ పేరేంటి? ఇట్రా. ఉమ్. ఇట్రా పైకి రా. ఉమ్, నిలబడుకో. అడ్డు. గుడ్, ధైర్యంగా ఉన్నావు.
సార్, మా మా ఫ్యామిలీతో.
రమ్మా, ఇట్రండి. కరెక్ట్ టైం రమ్మా, కర కర. ఓకే అమ్మా, thank you, thank you అమ్మా, thank you.
Thank you
Time అమ్మా, రమ్మా. మెల్ల మెల్లగా మెల్లగా.
మీ ఫ్యాన్స్ సార్ మేము.
Thank you అమ్మా. రమ్మా రమ్మా.
ఇదంటారా అదే.
మనకి మెయిన్గా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని కంప్లీట్గా బ్యాన్ చేయాలని ఇప్పుడు సెవెంటీన్ సిటీస్లో ముందుగా మీరు ప్లాన్ చేశారు కదా సార్. ఇది చాలా మంచి ఆలోచన సార్ మనకి.
అవును.
మేము పెద్దాపురం మున్సిపాలిటీలో కూడా ఇది సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని
ఉమ్. ఇప్పుడు ఇదే మాదిరిగా తీసుకెళ్ళి ఒక స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తయారు చేయడానికి ముందుకు పోతున్నాం.
అవును సార్, అవును సార్.
రమ్మా, ఏం చదువుతున్నావు
sixth class.
నువ్వు?
Sixth class sir.
Okay అమ్మా, చూడండి, సెల్ఫీ తీస్తావు. ఉమ్.
సింగిల్ ప్లాస్టిక్కి ఆల్టర్నేటివ్స్ చూపించి.
యా, అన్నీ అవన్నీ కూడా చేస్తూ చేయాలి. రామ్మా, ఏంట్రా, బాగున్నావా? నీ పేరేంటి?
Dev sir.
Devi, okay అమ్మా.
Thank you sir.
Thank you అమ్మా, thank you అమ్మా. ఏం చదువుతున్నామ్మా?
Seventh class.
Seventh class.
Thank you sir.
Thank you అమ్మా. కానీ ఓకే అమ్మా. ఉమ్, ఏంటమ్మా? రండి. రామ్మా, అందరు రండి. Thank you అమ్మా. నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా. నమస్తే అమ్మా. నమస్కారం. నమస్కారం అమ్మా. రామ్మా. ఓకే అమ్మా, నమస్కారం అయ్యా. ఇక్కడ ఒక సోక్ పెట్టి పెట్టి అక్కడికి తీసుకుపోయి వదిలిపెట్టారా?
ఇదొక సోక్ పిట్ సార్. ఒకవేళ హెవీగా వాటర్ వస్తే కనుక అటు బాటమ్ లేయర్ నుంచి మేజర్ డ్రైన్లోకి వెళ్తుంది సార్.
ఉమ్.
దీనికి
దీనివల్ల ఫ్లడ్ కూడా బాగా తగ్గుతుంది.
తగ్గుతుంది సార్. ఎక్కువ వాటర్ వచ్చినా కానీ గ్రౌండ్ వాటర్ లెవెల్స్ కూడా ఇంక్రీజ్ అవుతాయి సార్ మనకి.
గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది. ఇది కూడా రిపేర్ చేయమని చెప్పండి.
అవును సార్.
కరెక్ట్గా రిపేర్ చేస్తే end To end నీట్గా ఉంటుంది.
Okay sir. Okay sir.
లోపల పెట్టేసి.
ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ కొత్తగా సార్, అమృత్ కింద ఫిఫ్టీన్ ఫైనాన్స్ కింద స్టార్మ్ వాటర్ డ్రైన్ శాంక్షన్ అయింది సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది ఇప్పుడు వర్క్ స్టార్ట్ చేస్తారు నెక్స్ట్ వీక్.
ఎప్పటి లోపల కంప్లీట్ చేస్తారు ఇది?
ఒక త్రీ మంత్స్లో కంప్లీట్ చేస్తారు.
అంటే మొత్తం మున్సిపాలిటీ ఎంత వచ్చిందా లేదు?
లే- లేదు, మొత్తం కాదు, ఒక మూడు కిలోమీటర్.